ప్రస్తుతం social media ఓ star heroine childhood photo తెగ వైరలవుతుంది. తెలుగులో ఇప్పటివరకు ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. అందం, అభినయంతో మెప్పించిన ఈ అమ్మడు వైవిధ్యమైన పాత్రలతో అలరించింది. ఇంతకీ ఈ హీరోయిన్ ఎవరో తెలుసా? తెలుగు ప్రజలకు ఇష్టమైన హీరోయిన్ ఈ అమ్మడు. పైన ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి తెలుగులో క్రేజీ హీరోయిన్. టాలీవుడ్, కోలీవుడ్ ఇండస్ట్రీలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో మెప్పించింది. విభిన్న కంటెంట్ చిత్రాలు, వైవిధ్యమైన పాత్రలతో తెలుగు సినీరంగంలో తనదైన ముద్ర వేసింది. ఇంతకీ ఈ అమ్మడు ఎవరో తెలుసా? తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమైన హీరోయిన్ Anjali. నిజానికి తెలుగమ్మాయే అయినప్పటికీ ఎక్కువగా తమిళంలోనే ఎక్కువగా సినిమాలు చేసింది. మొదటి సినిమాతో సూపర్ హిట్ అందుకున్న ఈ అమ్మడు నటిగా ప్రశంసలు సొంతం చేసుకుంది. Shopping Mall సినిమాతో తమిళ చిత్ర పరిశ్రమలో తెరంగేట్రం చేసిన Anjali తెలుగులోకి డబయి సూపర్ హిట్ అందుకుంది. ఆ తర్వాత Journey సినిమాతో మరోసారి మంచి మార్కులు కొట్టేసింది. సూపర్ స్టార్ Mahesh Babu, Venkatesh కలిసి నటించిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో మరింత క్రేజ్ సొంతం చేసుకుంది. ఓవైపు బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు సెకండ్ హీరోయిన్ గాను అలరిస్తుంది. అలాగే పాత్ర ప్రాధాన్యత బట్టి విభిన్నమైన మూవీస్ చేసేందుకు ముందుంటుంది. ప్రస్తుతం ఈ బ్యూటీ సరైన బ్రేక్ కోసం ఎదురుచూస్తుంది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్న Anjali నిత్యం ఏదోక పోస్ట్ చేస్తుంటారు. తాజాగా గ్రీన్ కలర్ శారీలో మరింత మెస్మరైజ్ చేస్తుంది. ఇక ఇప్పుడు మంచి అవకాశాల కోసం ఎదురుచూస్తుంది ఈ బ్యూటీ.